ధర్మసాగర్ మండల్ జానకిపురం గ్రామం కురుచపల్లి రమేష్ మాజీ వార్డు మెంబర్, మండల బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుడు. శివరాత్రి రోజు అక్కడ ప్రభుత్వ అధికారులు, దేవాదాయ అధికారులు దొంగలున్నారు జాగ్రత్త, మీరు సీసీ కెమెరాల కింద ఉన్నారు అని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేయడం జరిగింది. దాని కింద కడియం శ్రీహరి, అదేవిధంగా జానకిపురం నాయకులందరూ కూడా పార్టీ మారిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉండి దొంగ చాటున కాంగ్రెస్ పార్టీలో చేరినామని చెప్పుకునే సిగ్గు శరం ఉంటే నేను కాంగ్రెస్ పార్టీ అని వెల్లడించమని కండువా వేసుకొని కాంగ్రెస్ పార్టీలో మెంబర్షిప్ తీసుకొని నేను కాంగ్రెస్ ఎమ్మెల్యే అని చెప్పుకునే ధైర్యం ఉంటే కండువా వేసుకొని చెప్పాలా, లేదా ప్రాథమిక సభ్యత్వానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పోయిందని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళి గెలిచి రొమ్ము విరుచుకొని ప్రజల్లోకి రా, అప్పుడు ప్రజలు ఇచ్చే తీర్పుకు నువ్వు నేను కట్టుబడి ఉందాం. కానీ ఈరోజు ఒక దళితుడు, ఒక మాదిగ బిడ్డ, ఆ నిక్కార్సు బీఆర్ఎస్ నాయకుడు ఆయన కింద ఒక కామెంట్ పెట్టడం జరిగింది. జానకపురం గ్రామంలో రాజకీయ దొంగలు పడ్డారని పెట్టడం జరిగింది. ఒకవేళ కనుక ఆ పోస్టే నేరం అయ్యేది ఉంటే దాని మీద కేసు పెట్టాలి. కానీ పోలీసు అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ఉపయోగించి CI SI, CI Praveen, SI Mohammed Jani ఇద్దరు కలిసి పోటీ పడి నేను ఎక్కువ కొట్టినా అంటే నేను ఎక్కువ కొట్టినా అని చెప్పేసి విచక్షణ రహితంగా కడియం శ్రీహరి మెప్పు పొందడందుకు విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. కుర్చపల్లి మరి రమేష్ సోదరుడు ఇక్కడే ఉన్నారు. వారి భాషలో ఈరోజు ఇది ఎక్కడి వరకైనా తీసుకెళ్తాం.
పోలీసు ఉన్నతాధికారులు సిపికి, డిఐజికి, ఐజీ వరకైనా, అదేవిధంగా BRS party working president KTR వద్ద కూడా ఇష్యూను తీసుకుపోతాం. గత 15 సంవత్సరాలు మేము అధికారంలో, బీఆర్ఎస్ 15, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నాం. కనీసం ఒక్కరికి చెంప మీద దెబ్బ కొట్టకుండా నియోజకవర్గ ప్రజలు రాజకీయ పార్టీ ఖచ్చితంగా 15 సంవత్సరాలు నేను కాపాడుకున్నా. కానీ ఈ దుర్మార్గుడు ఒక ఎస్సీ బిడ్డను కూడా చూడకుండా విచక్షణారహితంగా కొట్టివ్వడం, తప్పకుండా నువ్వు నిబంధనల ప్రకారం నువ్వు ఏ కేసు పెట్టుకుంటా పెట్టుకో, ఎన్ని కేసులైనా అక్రమంగా పెట్టి నువ్వు కోర్టుకు పంపిస్తే పంపించుకో, కానీ చట్టాన్ని నీ చేతిలో తీసుకునే హక్కు ఎవడిచ్చిండు నీకు? వాళ్ళ చేతిలోకి తీసుకొని విచక్షణ రహితంగా కొట్టడమే కాకుండా వ్యక్తిగతంగా పర్సనల్గా హ్యూమిలియేట్ చేసే విధంగా భార్య గురించి మాట్లాడే కార్యక్రమం, కులం గురించి మాట్లాడే కార్యక్రమం, అదేవిధంగా 2 మార్చి బర్త్డేకి సంబంధించిన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసి ఆడ ఫ్లెక్సులు పెడితే ఆ ఫ్లెక్సులు పెట్టేంత మొగాడు అయినవరా అని చెప్పేసి మాట్లాడే విధానం ఏదైతే ఉందో ఇదంతా కూడా మరి కడియం శ్రీహరి కుట్రలో భాగంగా జరుగుతూ ఉంది.